ఎవరైనా ఇలాంటివి మాట్లాడుకోవాలన్నా మాట్లాడుకోలేరు, అంత ఓపెన్గా చెప్పుకోలేరు. కానీ మాట్లాడుకోకపోతే మ్యాటర్ క్లోజ్ అయిపోతుంది. ఇది అలాంటి టాపిక్ అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. పెళ్ళయ్యాక భార్యాభర్తలు కొన్ని రోజుల మంచిగానే ఉంటారు. తర్వాత కొన్ని రోజులు అయ్యేసరికి భార్య భర్తపై డౌట్ పడుతుంది. ఒక భర్తను భార్య ఇంచు ఇంచు కనిపెడుతుంది. అలా ఎవ్వరూ కనిపెట్టలేరు, ఒక భార్య మాత్రమే కనిపెట్టగలదు. నువ్వెంత చిన్న తప్పైనా కానీ, ఎంత పెద్ద తప్పైనా కానీ భార్య ఖచ్చితంగా కనిపెడుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కొంతమంది సిగరెట్ తాగుతారు, మందు తాగుతారు. ఇవి చిన్న విషయాలే, కానీ కొంతమంది సిగరెట్లు తాగి, బబుల్ గమ్ తిని, మందు తాగి, వాటర్ నోట్లో పోసుకొని పుక్కులించి ఊంచొస్తారు. కానీ ఇలాంటివి భార్య ఇంటికి రాగానే ఈజీగా గుర్తుపడుతుంది. ఇలాంటివే కాకుండా పొద్దున మన భర్త ఏ స్ప్రే కొట్టుకొని వెళ్ళాడు, సాయంత్రం వచ్చేసరికి ఏ స్ప్రేతో అదే ఏ సెంటు కొట్టుకొని వస్తున్నాడు, లేదంటే భర్త స్వెట్ స్మెల్ చూసి కూడా భార్య గుర్తుపట్టగలదు. అలా ఇంచు ఇంచు ఊకనే స్కాన్ చేసి గుర్తుపట్టేస్తుంది. మీరైతే ఎంత జాగ్రత్తగా ఉన్నా మాత్రం బరాబర్ భార్య మాత్రం గుర్తుపట్టేస్తుంది. ఎలాంటి చిన్న తప్పు జరిగినా అది ఏదైనా కావచ్చు. I mean మీరు వేరే అమ్మాయితో రిలేషన్లో ఉన్న ఊరికే గుర్తుపట్టేస్తుంది. గుర్తుపట్టేసి ఓపిక పడుతుంది. కొన్ని రోజులు ఓపిక పట్టి తర్వాత మెల్లగా కూర్చోబెట్టి అడుగుతుంది. మెల్లగా కూర్చోబెట్టి అడగడానికి గల కారణం ఓపిక నశించిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మీ పరువు బయట పోకూడదు. ఇంకొకటి వచ్చేసి ముఖ్యమైన విషయం ఏంటంటే మిమ్మల్ని తను వదులుకోవద్దు అనుకుంది కాబట్టి కూర్చోబెట్టి మాట్లాడుతుంది. అంతేగాని ఆమెకు చేతగాకనో మరింకేమో కాక కాదు. కూర్చోబెట్టి మాట్లాడుతుంది అని అంటే ముఖ్యంగా మిమ్మల్ని వదులుకోవడం తనకిష్టం లేదు కాబట్టి కూర్చోబెట్టి మెల్లగా ఎందువల్ల ఇలా వేరే సంబంధం పెట్టుకోవాల్సి వచ్చింది, నా నుంచి ఏమైనా మిస్టేక్ ఉందా, లేదంటే మీరు ఎందుకు పెట్టుకున్నారు అని మిమ్మల్ని అడిగినప్పుడు మీరు ప్రూఫ్ ఏంటని మీరు తనని అడుగుతారు. అలా అడిగినప్పుడు తనేం చెప్తుంది, ఫొటోసో వీడియోసో ఏవో ఉంటాయి, తెలియదని అస్సలు అనుకోవద్దు. ఎలాగైనా తెలవచ్చు, మీ కొలీగ్స్ తోటో తెలవచ్చు, లేదంటే మీ ఫ్రెండ్స్ తోటో తెలవచ్చు, లేదంటే ఇంకే విధంగానైనా తనకు తెలవచ్చు. మీ ఫోన్లకు 10 లాకులు వేసుకొని పెట్టుకున్నా కానీ భార్యకు మాత్రం ఇప్పుడు మీ ఫోన్ను తీసుకెళ్ళి మీ ఫోను మీరే లాక్ మర్చిపోయారు, లేదంటే వేరే వాళ్ళు తీసుకొని పోయి ఎక్కడన్నా లాక్ తీయించాలన్నా గంటో అర్ధ గంటో టైం తీసుకుంటారేమో కానీ మీ వైఫ్ చేతిలో మీ ఫోను ఊరికే ఇలా పెట్టి ఇలా చూస్తే బరాబర్ ఓపెన్ అవుతుంది. ఇలా 10 10 లాకులు పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి చెప్తున్నాను. అలా తప్పులు చేసి తప్పించుకుందాం అనుకునే వాళ్ళు ఇలా పెట్టుకుంటారు. అలా పెట్టుకున్నా కానీ భార్య మాత్రం ఊరికే పట్టేస్తుంది. డౌట్ వచ్చిందనుకో ఇలా కూర్చోబెట్టి అడిగేస్తుంది. అడిగినప్పుడు మిమ్మల్ని వదులుకోవద్దని ఉన్నది కాబట్టి, మీ పరువు పోవద్దు అనుకుంది కాబట్టి మిమ్మల్ని కూర్చోబెట్టి మెల్లగా అడుగుతుంది అనే విషయాన్ని అర్థం చేసుకోండి. భార్య అలా అడిగినప్పుడు ఆమెదేమన్నా నువ్వు ఇలా చేసావు కాబట్టి ఇలా చేశాను అని ఏమైనా ఉంటే చెప్పండి. అవేవీ లేకుండా మీరంతలా మీరే తప్పు చేశారనుకోండి భర్తగా, ఆమె దగ్గర ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి, బరాబర్ చూయించింది. అలాంటప్పుడు మీరు నేను మొగోన్ని, నేను ఇలాగే చేస్తా, ఇలాగే ఉంటా అని ఇలా కాకుండా నాది నేను చేశాను, ఓకే తప్పు అయిపోయింది, నన్ను క్షమించు అని అడిగి సర్దుకొని పోతే తప్పేం లేదు, అసలు అక్కడ గొడవలు కావు. నెక్స్ట్ వచ్చేసి బరాబర్ మిమ్మల్ని ఒక మాతృమూర్తిలా మీరు చేసిన తప్పుతో పాటు మిమ్మల్ని క్షమించి వదిలేస్తుంది అనే విషయాన్ని అర్థం చేసుకోండి. తనకు చేతగాక మిమ్మల్ని వదిలేయట్లేదు, మిమ్మల్ని వదులుకోలేక మాత్రమే మీ తప్పును అండ్ మిమ్మల్ని క్షమించి ఒక మాతృమూర్తిలా, ఒక గొప్ప మనిషిలా, ఒక దేవతలా యాక్సెప్ట్ చేస్తుందే కానీ ఇంకా మీతో ఉండాలనుకొని యాక్సెప్ట్ చేస్తుంది. 90% మాత్రమే ఇలా ఒప్పుకోగలరు. ఇంకో 10% ఆడవాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు అస్సలు ఒప్పుకోలేరు, అస్సలు ఒప్పుకోలేరు, వెంటనే వదిలేసుకొని వెళ్ళిపోతారు. మీరు క్షమించమని అడిగినప్పుడు తను మిమ్మల్ని క్షమించి వదిలేస్తుంది. కానీ మిమ్మల్ని మీ తప్పును క్షమించి వదిలేస్తుందంటే తను ఎంత త్యాగం చేసిందనే విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. తను కూడా అర్థం చేసుకుంటుంది, ఏవో కారణాల వల్ల ఇలా జరిగి ఉండొచ్చు, ఇక ముందు జరగకుండా చూసుకోవాలి, నా సైడ్ నుంచి ఏమన్నా ఉందా అనే విషయం కూడా తను ఆలోచించుకుంటుంది.
ఒక విషయం అడుగుతాను చెప్పండి. సరే, మీరు భర్త కాబట్టి తప్పు చేశారు, మగవాడు కాబట్టి నేను చేస్తున్నాను అని మీరు అనుకుంటారు. అదే మీ భార్య చేస్తే మీరు ఒప్పుకుంటారా? ఎవ్వరూ ఒప్పుకోలేరండి. కానీ తను ఒప్పుకొని మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తుందంటే దేవతనే చెప్పుకోవాలి. అలాంటి వాళ్ళు దొరకడం మీకు అదృష్టం అనే కూడా చెప్పుకోవచ్చు. ఎంత మంచిగా చెప్పినా వినకుండా నేను ఇలాగే చేస్తాను, ఇలాగే ఉంటాను, నువ్వు ఉంటే ఉండు, పోతే పో, నేను మగాడిని అని అహం చూపించిన మగవాళ్ళకు మాత్రం ఏం చేయాలో మనం ఇప్పుడు చూసుకుందాం. వాళ్లకు మీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి కాబట్టి వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి 498A case వేయండి. నెక్స్ట్ వచ్చేసి మెయింటెనెన్స్, నెక్స్ట్ వచ్చేసి డొమెస్టిక్, నాకు సారీ ఆ పేరైతే నాకు వస్తుంది, డొమెస్టిక్ వెయ్యండి. ఇవన్నీ వేశాక డైవర్స్ వేయమని నేను చెప్పట్లేదు. డైవర్సు వేయమన్నా ఎవరు వేయరు. ఎందుకంటే మాకు ఇంకా భర్తే కావాలి అని ఎవరైనా అనుకుంటారు, ఎవ్వరు వదులుకోరు. ఇలా వేయడం వల్ల తనకు టైట్ అయిపోయి మీరు మాత్రం మెయింటెనెన్స్ వేసినప్పుడు 60 నుంచి 80% బరాబర్ మీ మెయింటెనెన్స్ అనేది మీరు ఇవ్వమని అడగాలి. అలా చేసినప్పుడు సచ్చినట్టు మీ భర్త, మీరు ఇలా వేసి టైట్ చేసినప్పుడు మీ భర్త సచ్చినట్టు మళ్ళీ మీ దగ్గరికి వస్తాడు. చాలామందికి ఇవన్నీ వేయాలని తెలియదు కాబట్టి మిమ్మల్ని ఇంకేమైనా హర్ట్ చేస్తుంటే కూడా మాటలతో అవి కూడా కేసులు వేయచ్చు. చాలామంది భర్తలు ఏం చేస్తారంటే నీ దగ్గర ప్రూఫ్ ఏంటి అని రివర్స్లో మాట్లాడి వీళ్ళను భార్యను వాళ్ళ కంట్రోల్లో పెట్టుకోవడానికి చూస్తారు. అలాంటి వాళ్ళ కోసం మాత్రమే ఈ కేసులు, మెయింటెనెన్స్ ఇలాంటివి వేసి డైవర్స్ మాత్రం అస్సలు తీసుకోవద్దు. మీరు ఇలా చేయడం వల్ల బరాబర్ ఖచ్చితంగా మళ్ళీ మీ దగ్గరికి అనేది భర్త వస్తాడు.